సపోర్ట్ కాదు బాబు, సపోర్ట్ అయితేనేమో మంచిగా ఉంటుంది. ఉత్తమ ఐరా. ఇవన్నీ చేస్తేనే జనం సెట్ అవుతుంది. ఇంకా నన్ను ఎవడన్నా లింగంపల్లి మండలం వేములవాడ కరెంటు లూజ్ కనెక్షన్ వైర్లు చేతులకు అందే విధంగా ఉంది. తక్షణమే కరెంటు ఆఫీసర్లు ఎవరు కానీ ఏఈ కానీ డిఈ కానీ హెల్పర్ లేడు కాబట్టి మాకు బాగా ఇబ్బంది అవుతుంది. పదిహేను రోజుల నుంచి చెప్తే మాకు హెల్పర్ లేడు కాబట్టి తక్షణమే పునరుద్ధరించగలరని మనవి. కరెంట్ ఏఈ కానీ డిఈ వాళ్ళకు తొందరగా అదైతే తుకాలు పోసుకునే సమయం వచ్చింది. కాలం అయితే ఇందులో వర్కర్లు సుత వచ్చే ప్ర పోదలేదు అని అని చెప్పి దయచేసి కోరుకుంటున్నాం.
వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామం. నేను మంగళపల్లె మంగళపల్లె మాజీ సర్పంచ్ని. అయితే నాకు లింగంపల్లి శివార్లో రెండు బావిలు ఉన్నాయి. రెండు బావిలు ఉంటే పొద్దున లేచి పాలేర్లను తోలుకొని ట్రాక్టర్ల మోటార్ వేసుకొని బావి కాడికి వచ్చినాం. బావి కాడికి వచ్చే వరకల్లా వైర్ తెగిపోయి ఉన్నది. ఆ వైర్ దానికి కరెంటు సర్క్యులేషన్ అవుతున్నది. దాదాపు మూడు మూడు రోజుల నుంచి తెగిపోయిందట. మాది వేరే గ్రామం కనుక మేము చూడక డైరెక్ట్ వచ్చి ఆ ట్రాక్టర్ దానికి తాగడం తాగడం జరిగింది. దురదృష్టవశాత్తు మా మా అదృష్టం మంచిగా ఉంది, బతికిపోయినాం. కానీ లేకపోతే అది మాడిపోయే సంగతే. అటు వాళ్ళ ఒక వైర్ తెగిపోయి వారం రోజులు అవుతుంది. ఫోన్ చేస్తే ఎవరు స్పందిస్తలేరు. వారం నుంచి ఫోన్ చేసినాం. వారం రోజుల కింద లూజ్ వైర్లు ఉన్నాయి.
ఏ గారికి కానీ డిఈ కానీ.
వారం వారం పది రోజుల కింద నుంచి వాళ్ళకి ఫోన్ చేస్తే లింగంపల్లికి గ్రామానికి ఎలుపరు లేడు అని స్పందిస్తుర్రు. ఏఈ గారు ఉన్నారు, డిఈ గారు ఉన్నారు, ఏడీ గారు ఉన్నారు. ఒక సంస్థకే, ఒక పెద్ద గ్రామానికే మనకు ఏఈ లేకపోతే అసలు ఈ సంస్థ ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు తుకాలు పోసుకునే టైము. ఈ తుకాలు అందరు తుకాలు పోసుకున్నారు. మన బాయికాడికి పోయేటందుకు బాయికాడి చలి కరెంట్ లేదు. దీనికి స్పందించే నాదులు లేడు. తక్షణమే దీన్ని స్పందించి ఈ రోజు కానీ రేపు ఈ రేపటి వరకు ఒకవేళ లింగంపల్లికి హెల్పర్ను అపాయింట్మెంట్ చేయకపోతే రేపు కలెక్టర్ దగ్గరికి పోయి కూర్చుండి దీన్ని మేము పరిష్కరించుకుంటాం. ఈరోజు హెచ్చరించడం కూడా జరుగుతుంది వీళ్ళను. ఏఈకి ఏఈ గారికి రెండు సార్లు ఫోన్ చేసిన లైవ్లో చూడండి, ఫోన్ లావడతలేడు ఏఈ గారు. వేములవాడ ఏఈ గారు అంటే మనకు అంత వ్యవసాయదారుడు అంటే అంత సుల్కన ఉన్నది ఈ కరెంట్ వాళ్ళకు. ఎందుకొరకు ఈ ఈ గ్రామానికి హెల్పర్ లేడో తక్షణమే చెప్పాలి. ఎందుకు ఈ గ్రామంలో హెల్పర్ లేని లేనంత కష్టం ఏమొచ్చింది? కరెంటు కరెంటుకు ఇంత పెద్ద సంస్థల ఒక పెద్ద గ్రామానికే లేకపోతే వేములవాడ మండలంలోనే లింగంపల్లి రెండో రెండో ఒక పెద్ద గ్రామ పంచాయతీగా ఉంటుంది, రెండో మూడో పెద్ద గ్రామ పంచాయతీ ఉంటుంది. ఇంత పెద్ద గ్రామ పంచాయతీకి హెల్పర్ లేడనడానికి కొద్దిగానన్నా అధికారులకు మాట చెప్పడానికి కొద్దిగా విధానం అన్న ఉండాలి దాన్ని. అందుకనే తక్షణమే స్పందించి ఇది ఈరోజు పునరుద్ధరించాలని మేము ఇన్కేబుల్ ద్వారా మా సవినయంగా మనవి చేస్తున్నాం. ఇన్కేబుల్ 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 సంస్థ కూడా దీన్ని స్ప్రెడ్ చేసి అందరి దృష్టికి తీసుకుపోవాలని మా మా ఆకాంక్ష.